శుక్రవారము మహాలక్ష్మి పూజ విన్నా చేసినా కూడా సమస్త కోరికలు నెరవేరుతాయి. దీనికి ఒక వ్రతం ఉంది. అది సంపద శుక్రవార వ్రతము. ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కొడుకులు ఉన్నాయి. అందరికీ వివాహాలై ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారు అందరి ఇళ్ళకు వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణులు కోడళ్ళు ఎవరింటికైనా వెళ్ళి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు. ఒక అమ్మవారు ఒక కోడలు ఇంటికి వస్తుంది. ఆ కోడలు పాచి పని చేస్తూ ఉండడము, ఒక కోడలు తల దువ్వుకోవడము, ఒక కోడలు వాకిలి ఊడుస్తున్నాడు, ఇలా అంతా రకరకాల పనులు చేస్తారు. కానీ ఒక పెద్ద కోడలు మాత్రము ఆమె ఇల్లు అలుక్కొని వాకిట కల్లాపు చల్లి స్నానం చేసి పసుపు రాసుకొని చాలా నీట్గా రెడీ అయ్యి మంచి శుభ్రతతోటి ఉంటుంది. ఆ మహాలక్ష్మి అమ్మవారు ఆ అరుగు మీద కూర్చొని అమ్మాయి బయటకు ఒకసారి రా అని పిలుస్తుంది. లోపల నుంచి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు లేదు, మేము చాలా పేదవాళ్ళము, నాకు కట్టుకోవడానికి బట్టలు లేవు, ఒకటే ఉంటుంది, అది నా భర్తకిచ్చి పంపిస్తాను, ఆయన తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ నాకు ఇస్తారు, నేను అప్పుడు ధరించి బయటికి రాగలుగుతాను అని చెప్తుంది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో ఒక శారీ ఉంటుంది కదా, అది కట్ చేసి మళ్ళీ ఆ అమ్మాయికి ఇస్తుంది. అమ్మ బయటికి వచ్చి అప్పుడు అడుగుతుంది. మహాలక్ష్మి అందుకు ఆ ఇల్లాలు నొచ్చుకుని తన భర్త వచ్చేటకు నింట బియ్యం లేవు ఉండవు అని చెప్పింది. అంటే వంట సామాన్లు ఏమీ లేవు అని ఇండైరెక్ట్గా చెప్తుంది అనమాట. అప్పుడు ఆమె ఏమంటది, నీకు కావాల్సినవన్నీ వర్తకులు చెప్పి తీసుకునిరా అని చెప్తుంది. అప్పుడు ఆ మహాలక్ష్మి అమ్మవారు చెప్పి పప్పు, బియ్యము, వంట సామాన్లు, తనకి ఏం అవసరమో అన్ని సామాన్లు తెచ్చుకోమంటది. సరిపోయినాయా తల్లి, ఇంకేమైనా కావాలంటే నాకు నా భర్తకి బట్టలు కూడా కావాలని అమ్మ కోడలు చెప్తుంది అనమాట. అయినా సరే మహాలక్ష్మి అమ్మవారు అన్ని సరే నీకు ఇష్టమైన అన్ని తెచ్చుకో అని చెప్తుంది. అన్నీ చెప్పిన తర్వాత వంట వచ్చి ఇంటికి వచ్చి వంట చేసి పెడుతుంది మహాలక్ష్మి అమ్మవారికి. వంట చేసే వరకు సాయంత్రం అవుతుంది. తిన్న తర్వాత రాత్రి భోజనం అయింది కదమ్మా, ఇప్పుడు బయటికి వెళ్ళొద్దు అని చెప్తుంది. ఈ దినం ఇక్కడే ఉండి పడుకొని రేపు పొద్దున వెళ్దు అని చెప్తుంది. అయితే అప్పటికి కొంచెం సేపు అయిన తర్వాత ఆమె కోడలికి కొంచెం కడుపు నొప్పిగా ఉంటుంది అనమాట. ఆ బ్రాహ్మణి చీకట్లో వెళ్ళకూడదు అది ఇదని చెప్పి అట్లా మూల కూర్చొని ఉంటుంది అనమాట. మహాలక్ష్మి నాలుగు మూలలందు నాలుగు కుప్పలు అంటే కాసులన్నీ కనిపిస్తాయన్నమాట. అప్పుడు ఆ ఇల్లాలు ఆ కోడలైతే చూసి ఉదయం లేచి చూసేవరకు చాలా బంగారం ఉంటుంది. ఎంత హ్యాపీ అంటే మహదానందం పొంది భర్తకు ఆ విషయాన్ని చెప్తుంది. అతను లక్ష్మీదేవికి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. భార్యతో శుక్రవారం నోమును నోపించి భాగ్యములన్నింటినీ విడవక సంతోషంగా ఉండి ప్రతి శుక్రవారం కూడా ఇలా పూజలు చేసుకొని ఐదుగురు పేరెంటాళ్లకు తలని తిప్పు నీళ్ళు పోసి భోజనం పెట్టి తాంబూలాలు ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఇలా ఆమె కష్టాలన్నీ తీరిపోయాయి. అందుకే సంపద శుక్రవారం కథ అనేది చాలా చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ నోము అందరూ ఈ పూజ కానీ నోములు కానీ అందరూ చేసుకుంటే వాళ్ళందరికీ ఎంతో అదృష్టం కలుగుతుందని అందరికీ నమ్మకం.